ఈ నెల ఐదు నాటికి వాయవ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ్టి నుంచి రాబోయే మూడు రోజుల పాటు రాష్ట్రంలో మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇవాళ ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో వానలు కురిసే అవకాశం ఉందని ఎల్లో అలర్ట్ జారీ చేసింది.
शाक मारा मर जाओ देख दो नहीं करतो काय येते नाही काय फोटो घालून काम करून काय केली
అన్నమేం దగ్గర కాలేరా ఒకటే.
రాష్ట్రంలోని దాదాపు పదకొండు జిల్లాల్లో భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆయా జిల్లా కలెక్టర్లు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సీఎస్ శాంతికుమారి సూచించారు. ఆదిలాబాద్, జగిత్యాల, కుమ్రంభీం ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సీఎస్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. స్థానిక పరిస్థితుల దృష్ట్యా విద్యా సంస్థలకు సెలవు ప్రకటించే విషయం జిల్లా కలెక్టర్లదేనని స్పష్టం చేశారు. స్వర్ణ, కడిం ప్రాజెక్టుల లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని నిర్మల్ కలెక్టర్ను ఆదేశించారు. ఇక పూర్తి సమాచారం కరెస్పాండెంట్ ఉషా లైవ్లో అందిస్తారు. ఉషా, ఐఎండీ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటోంది ముందస్తుగా?
శ్రీదేవి, ఇప్పటికే గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు వాయుగుండం ప్రభావంతో ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా కురుస్తున్నటువంటి వర్షాలకి ఇప్పటికీ కోలుకోలేనటువంటి జనాలకి మరో అల్పపీడనం ఐదో తారీఖు నుంచి మరో అల్పపీడనం బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ అల్పపీడనం ప్రభావం ప్రధానంగా చూసుకున్నట్టయితే తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే నిజామాబాద్, ఆసిఫ్ ఆసిఫాబాద్, ములుగు, మంచిర్యాల, జగిత్యాల, అలాగే కర్ నల్గొండ, నల్ నల్గొండ, పెద్దపల్లి, భూపాలపల్లి, అలాగే కొత్తగూడెం, ఈ జిల్లాలు ఏవేవైతే ఉన్నాయో ఈ జిల్లాల కలెక్టర్లని ఈ జిల్లాలన్నిటికీ కూడా ఎల్లో అలర్ట్ అయితే వాతావరణ శాఖ జారీ చేసినట్టుగా తెలిసింది. ఇప్పటికే ఐఎండీ హెచ్చరికల ప్రకారం గతంలో ఏదైతే నాలుగు రోజుల నుంచి ఉన్నటువంటి వాయుగుండానికి సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లని సీఎస్ శాంతాకుమారి దిశానిర్దేశం చేశారు. ఎక్కడికక్కడ అప్రమత్తం అవ్వాల్సిందిగా కలెక్టర్లు తమ విధుల్లో ఏదైతే లీవులు కూడా పెట్టకుండా ప్రతి ఒక్కరూ కూడా విధుల్లో ఉండాల్సిందిగా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. కలెక్టర్లు, రెవెన్యూ సిబ్బంది, అలాగే పోలీస్ సిబ్బంది, ట్రాఫిక్ పోలీసు, హైదరాబాద్ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క వింగ్ ఏదైతే డిఆర్ఎఫ్ టీమ్స్ కావచ్చు, అలాగే ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కావచ్చు, ప్రతి ఒక్క శాఖ కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రజలకు ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా ఇప్పటికే చూసుకున్నట్టయితే ప్రాణ నష్టం అలాగే ఆస్తి నష్టం భారీ ఎత్తులో జరిగింది. ఇప్పటికి ప్రతి ఖమ్మం జిల్లాను చూసుకున్నట్టయితే జిల్లా మొత్తం కూడా చెరువుని ఏదైతే పెద్ద చిన్న మినీ సముద్రాన్ని తమ తలపించేలాగా మారిపోయింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ ఐదో తారీఖున ఏర్పడేటటువంటి మరో అల్పపీడనం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఐఎండీ ఇప్పటికే ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఎక్కడికక్కడ ఇప్పటికే నిర్మల్ జిల్లాకి సంబంధించినటువంటి కడెం స్వర్ణ ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో అక్కడ ఆ సమీపంలో ఉన్నటువంటి అదైతే ప్రాంతాల వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా పునరావాస కేంద్రాలు, అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో అల్పపీడనానికి కేంద్రీకృతమైంది కాబట్టి వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం ఎక్కడికక్కడ అధికారులు ఏదైతే వర్షం వర్ష ప్రభావం ఎక్కువగా భారీ నుండి అతి భారీగా ఉండేటటువంటి జిల్లాలు ఏవైతే ఉంటాయో వాటి వాటికి సంబంధించి అయితే విద్యాశాఖకి సంబంధించి కూడా సెలవులు ప్రకటించాల్సిందిగా కూడా సిఎస్ శాంతకుమారి ఆదేశించారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే వాతావరణం వాతావరణ మార్పుల వల్ల అనేక మంది ఇక్కట్లు పాలవుతున్నారు. రాష్ట్రంలో అనేక చోట్ల కూడా ఇదే పరిస్థితి నెలకొంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే అనేక జిల్లాలు ఏదైతే నల్గొండ ఈసారి ప్రధానంగా చూసుకున్నట్టయితే నల్గొండ జిల్లాకి సంబంధించి రాకపోకలకు కూడా అంతరాయం కలిగింది. అటు ఏపీ నుంచి ఇటు తెలంగాణ నుంచి వెళ్ళేటటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా స్తంభించిపోయాయి. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఆయకట్టులు, చెరువులు ప్రతి ఒక్క చోట కూడా గడ్డి పడటంతో ప్రస్తుతం అయితే ఆయా శాఖల అధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క శాఖ అధికారులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. మరో ఐదో ఐదో తారీఖు నుంచి మరో అల్పపీడనానికి సంబంధించి కూడా అధికారులు ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి. ప్రజలకు ఎక్కడా కూడా అసౌకర్యం కలగకూడదు. అలాగే మంచినీటితో ఇప్పటికే అల్లాడుతున్నటువంటి ఖమ్మం జిల్లా వాసులు కావచ్చు, అలాగే తెలంగాణలో కొన్ని విల్లాలు, మోకిలా దగ్గర ఉన్నటువంటి విల్లాలకి సంబంధించి కావచ్చు, వెంటనే అప్రమత్తమైనటువంటి అధికారులు ఎక్కడికక్కడ సహాయక చర్యలు కావచ్చు, అలాగే నీటికి సంబంధించినటువంటి స్టాగ్నేట్ సెంటర్స్ కావచ్చు, లాగింగ్ సెంటర్స్ కావచ్చు, ప్రతి ఒక్క చోట కూడా క్లియర్ చేస్తున్నారు. తాజాగా ఈ ఐదో తారీఖున ఇచ్చినటువంటి ఈ ఆదేశాలు ఏవైతే ఉన్నాయో, ఐఎండీ ఇచ్చినటువంటి ఆదేశాలు ఏదైతే ఉన్నాయో ఈ హెచ్చరికల నేపథ్యంలో ఎక్కడికక్కడ అధికారులు మరో మరోసారి అధికార యంత్రాంగ యంత్రాంగం మొత్తం కూడా యుద్ధ ప్రాతిపదికన ప్రతి ఒక్క చోట కూడా సిబ్బందిని అయితే అలర్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఎల్లో అలర్ట్ దాదాపు పదకొండు జిల్లాలకి జారీ చేసింది కాబట్టి ఈ పదకొండు జిల్లాల ప్రజలను మాత్రం అప్రమత్తంగా ఉండాల్సిందిగా చెప్పింది. అలాగే కడెం స్వర్ణ ప్రాజెక్టు దగ్గర ఉన్నటువంటి వాసులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఇతర ప్రాంతాలకి తరలించాల్సిందిగా కలెక్టర్ని కూడా ఆదేశించినట్టుగా తెలుస్తుంది.
ఎస్ ఉషా
శ్రీదేవి,
ఉషా ఖమ్మంలో ఈ రెండు రోజులుగా అంటే ఎంతటి విధ్వంసం సృష్టించిందో మనం చూసాము. ఏడు గ్రామాలు కూడా నీట మునిగిపోయి వాళ్ళందరూ కూడా నిరాశ్రయులయ్యారు. అండ్ నేపథ్యంలో సిఎస్ శాంతకుమారి కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు, కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేశారు. సో ఇక్కడ స్థానిక యంత్రాంగం విఫలమైనట్టుగా రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ కాన్ఫరెన్స్లో ఎటువంటి దిశానిర్దేశం చేశారు సిఎస్, ఇటువంటి ముందు జాగ్రత్తలు తీసుకోమని తెలియజేశారు?
శ్రీదేవి, ఎంత ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నా ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఇప్పటికే ఖమ్మం మొత్తం కూడా అతలాకుతలం అయిపోయింది. మొత్తం ఖమ్మం మొత్తం కూడా ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రజలకి సంబంధించినటువంటి సహాయక చర్యలు కూడా ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది అన్న కోణంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్పడం జరిగింది. లోకల్ నాయకులు కావచ్చు, ఖమ్మంకి సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, వెంటనే అప్రమత్తం అవ్వడానికి కూడా చాలా ఆలస్యం అవుతుంది. ఇప్పటికే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే అక్కడ ఉన్నటువంటి నీరు మొత్తం ఇళ్లలోకి చేరిపోయి కనీసం వారికి తినడానికి కూడా ఆహారం లేదు. వారింట్లో ఉన్నటువంటి స్పూన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా నీటితో పాలు బురదమయం కూడా అయిపోయి మొత్తం కూడా నీటి పాలైపోయింది, బురద నీటి పాలైపోయింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలకి కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా దొరకని పరిస్థితి అయితే ఏర్పడింది. ప్రస్తుతం అయితే ఖమ్మం జిల్లా వారి పరిస్థితి చాలా దయనీయంగా ఉందనేసి తెలుస్తుంది. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క అధికారి కూడా తమ వద్దకు రాలేదు, తమ వద్దకు వచ్చి తమకు సహాయక చర్యలు ఏవి కూడా చేయలేదు అన్న కోణంలోనే అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాపోతున్నారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే సిఎస్ శాంతాకుమారి ఇచ్చినటువంటి ఆదేశాలు టెలికాన్ఫరెన్స్ దగ్గర ద్వారా ఎల్లో అలర్ట్ జారీ చేసినటువంటి ప్రతి ఒక్క జిల్లాల కలెక్టర్ని కూడా టెలికాన్ఫరెన్స్ ద్వారా అలర్ట్ చేసినప్పటికీ కూడా ఈ ఈ ఘటనలు ఏవైతే ఉన్నాయో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా జరిగిన ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అయితే ప్రజలు చాలా మంది అయితే సఫర్ అవుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఖమ్మంకి సంబంధించినటువంటి అలాగే సూర్యాపేట, కోదాడ కోదాడ సమీపాన ఉన్నటువంటి రహదారులు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా మూసిపోయాయి.
Right
దానికి సంబంధించినటువంటి మరమ్మతులు కూడా అధికారులు వెంటనే అలర్ట్ చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా రాకపోకలు స్తంభించాయి. మరోవైపు చూసుకున్నట్టయితే కొన్ని ట్రైన్స్ కూడా క్యాన్సిల్ అయిన సంఘటనలు కూడా మనం చూసుకోవచ్చు. విపరీతమైనటువంటి వర్షాలు, అలాగే ఈ కురుస్తున్నటువంటి వర్షాలు హైదరాబాద్లో వరకు చూసుకున్నట్టయితే హైదరాబాద్లో ముసురు అయితే కమ్మింది. ఉదయం నుంచి కూడా తుంపర వర్ష వర్షపాతం అయితే నమోదైంది. గత రెండు రోజుల నుంచి కూడా వర్షపాతం తక్కువ అయినప్పటికీ కూడా ఇతర జిల్లాలకు మాత్రం చాలా భారీ ఎత్తున వర్షపాతం అయితే నమోదైంది.
right
కొన్ని జిల్లాలు నీట మునిగిన సందర్భాలు కూడా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ అయితే ఐఎండీ హెచ్చరించింది.
right Usha
సిఎస్ Shanthakumari ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ని కూడా దిశానిర్దేశ దిశానిర్దేశం టెలికాన్ఫరెన్స్ ద్వారా చేస్తున్నారు.
right
Sridevi.
right Usha, thank you.